Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Nandyal జిల్లా పోలీస్ కార్యాలయంలో వైభవంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించిన జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారు. నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి వినాయక చవితి వేడుకలను ఘనంగా మరియు శాస్త్రోక్తంగా జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారు మరియు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఎన్ యుగేందర్ బాబు గారు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు సిబ్బందికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. నిత్యం శాంతి భద్రతల పరిరక్షణలో హడావిడిగా ఉండే పోలీస్ జీవితంలో వినాయక చవితి సందర్భంగా ఈ విధంగా సిబ్బందితో కలిసి ఆ విఘ్నేశ్వరునికి పూజలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని జిల్లా పోలీస్ కార్యాలయంలో పండుగ వాతావరణం నెలకొందని ఎస్పీ గారు అన్నారు.
ఓం ఆగమార్థం దేవనానాం గమనానం క్షేమస్థైర్యధైర్యజాయాద్యర్థం శ్రీ మహాగణాధిపతి షోడశోపచార పూజాంచ కరిష్యే. పూలు కూడా పుష్పావతే పూలేస్తుంది. పుష్పావతే ప్రసువతి ఫలనీర్ఫలాష్పాతర విరుధపారిష్ణవ కుంకుమ ద్రవ్యాన్ని పుష్పాన్ని సమర్పయామి. సత్యం యో రామహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞవతే దైవీ సుగ్రాపయామి సాధ్యమన్నాయోతం యా శైలోతిమిరాపః భక్త్యాది ధూపమాగ్రాపయామి. అరటిపండు పెట్టేయండి. గ్లాస్. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యన్వర్తేన పరిశించాం తమ సంతోనుపహరతి ఏకదేజమాన ఆయుష్యేజో దదాతు వేదామేతం పురుష మహాంతం ఆదిత్యవర్ణం తమస్వార్ సర్వాన్ రూపాన్ విచిత్య ధీరః నాగాస్య దాతాపరస. హారతి.
ఏం కావాలి మామ? నైట్ అయితే మళ్ళీ వస్తామా మామ? ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. నంద్యాల ప్రజలకి పోలీస్ సైడ్ నుంచి, నంద్యాల డిస్ట్రిక్ట్ పోలీస్ సైడ్ నుంచి హ్యాపీ గణేష్ చతుర్థి. మీ అన్ని ప్రాపర్గా ప్రికాషన్స్ తీసుకొని, ఆ నిమజ్జన టైంలో, ప్రొసెషన్ టైంలో అన్నీ తీసుకొని మన పోలీస్కి సహకరించండి. మీ అందరికీ, కుటుంబానికి హ్యాపీ గణేష్ ఆ, వినాయక చతుర్థి.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.